నా పేరు రెండ్ల సమ్మయ్య, తెలంగాణ రాష్ట్ర సంక్షేమ సంఘం సహాయ కార్యదర్శిని మాట్లాడుతున్నానండి. తెలంగాణ ప్రభుత్వం ఎనుముల రేవంత్ రెడ్డి సీఎం గారికి నా యొక్క విన్నపం అండి. విషయం ఏమన్నానంటే, దయచేసి మొన్న జరిగినటువంటి వర్గీకరణలో మీరు గుర్తుంచుకోవాలి. మమ్మల్ని మాల దాంట్లో చేర్చడం అన్నది అది సరి అయినది కాదనేది మా ఉద్దేశం అండి. మేము మాలలతోటి మేము పోటీ పడలేమండి. అది హరిదాసు భిక్షాటన చేసి మేము పాటలు పాడుకుంటూ అక్షపాత్ర పట్టుకొని తిరిగే వాళ్ళమండి మేము. దయచేసి అది అందరికీ కూడా తెలుసు. కాబట్టి అది మీరు గుర్తుంచుకోకుండా మమ్మల్ని మాల దాంట్లో ఎందుకు కలిపినారు అనేది మాకు ఇంతవరకు కూడా అర్థం కావట్లేదండి. దయచేసి మందకృష్ణ మాదిగ గారికి కూడా అన్న, పెద్దన్న మీరంటే మాకు చాలా గౌరవము అభిమానము ఉంది. మా గురించి కూడా మీరు మాట్లాడతారని చెప్పని అనుకున్నాము. కానీ మీరు పదే పదే మాల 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 అని చెప్పని మీరు మాట్లాడుతున్నారు. మాలల మాల దాసరి అనే పేరున్నది అనేది మీరు గుర్తించలేకపోయారు అన్నగారు. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి. మమ్మల్ని మొన్న మీరు జరిగినటువంటి వర్గీకరణ అది మాకు సరైనది కాదు. మాకున్నటువంటి దాసరి హరిదాసులం మేము. మాకు ఎలాంటి జాబులు, ఎలాంటి గవర్నమెంట్ జాబులు కానీ, ఎలాంటి ఎంఆర్ఓలు, ఎంపీఓలు, ఎంపీడీఓలు ఎవ్వరూ లేరు మా దాంట్లో. చదువుకొని ఎంత ఎంత చదువుకున్నా కూడా మా వాళ్ళు ఇనుప సామాను, పాత సామాను బేరం చేసుకునే వాళ్ళే. సాయంత్రం వరకు ఇంటికాడికి వచ్చి బుక్కడు అన్నం తిని పండుకునే వాళ్ళే. మళ్ళీ పొద్దుగాల లేచి మళ్ళీ పోయేవాళ్ళే. మా తాతలు తండ్రులు మళ్ళీ షాపు షాపు తిరుక్కుంటూ, ఇల్లు ఇల్లు తిరుక్కుంటూ, అక్షయపాత్ర బిచ్చాటన చేసుకుంటూ వచ్చి జీవనం గడిపించుకునే వాళ్ళం ఈ రోజు వరకు కూడా. కానీ మమ్మల్ని మాలలో కలిపి మమ్మల్ని మోసం చేశారని చెప్పనని మేము బాధపడుతున్నామండి. దయచేసి ఇది గుర్తుంచుకోవాలి. నన్ను TPCC station Ghanpur Singapuram Indira madam గారు ఇన్ఛార్జిగా ఉండి నన్ను స్టేషన్ ఘన్పూర్ తిరుమలనాథ దేవస్థానం వైస్ చైర్మన్ పోస్ట్ ఇచ్చినందుకు నేను ఆమెకు ధన్యవాదాలు తెలుపుతున్నానండి. మమ్మల్ని జర గమనించండి. మమ్మల్ని మాదిగ హక్కుల కిందనే మమ్మల్ని చేర్చాలనేది మా డిమాండ్ అండి. లేదు అంటే మాత్రం మేము మాకున్నటువంటి తెలంగాణ రాష్ట్ర సంక్షేమ సంఘం నుండి మొత్తం 10,000 చిలుకు ఉన్నారండి. ఈ 10,000 చిలుకు మందితోటి మేము రాస్తారోక పాదయాత్ర చేసుకుంటూ గాంధీ భవన్ని ముట్టడిచ్చి మేము అక్కడ ధర్నాలు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామండి. దీన్ని ఎవరు ఆపేది లేదు, ఆపినా మేము ఆగమండి. దయచేసి ఇది మేము అక్కడి దాకా రాకుండానే దీన్ని మీరు పరిగణలో తీసుకొని మమ్మల్ని మాదిగ హక్కుల కిందనే మమ్మల్ని ఉంచాలనేదే మా డిమాండ్ అండి. తెలంగాణ ప్రభుత్వానికి ముఖ్యంగా చెప్పే విషయం ఇదేనండి.